ఆయన ఉగ్రతకు లోను కావాల్సి వస్తుందండి. ఆయనలో నిలవాలి, ఆయన ద్వారా నడుచుకోవాలి. ఎల్ల వేళలా, ఆ సమయం కాదండి, ఈ సమయం కాదండి, ఎల్ల వేళలా కూడా మనం దేవుని ఆశ్రయించేవారునే. ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము, అల్పులైన వారు ఒట్టి ఊపిరి అయి ఉన్నారు, గనులైన వారు మాయా స్వరూపులు.
ఆశ్రయం. అల్పులైన వారు వట్టి ఊపిరి, గనులైన వారు మాయ స్వరూపులు.
ఎందుకంటే మనం గనులమా లేకపోతే అల్పులమా?
త్రాసులో వారందరూ
అల్పులైనా సరే దేవుని మీద ఆధారపడాలి, గనులైనా సరే దేవుని మీద ఆధారపడవలసిందేనండి. ఎందుకంటే అందరికన్నా సర్వశక్తిమంతుడు ఎవరు? దేవుడేనండి. ఎంతటి వారైనా సరే దేవుని మీద ఆశ్రయం పొందుకోవాల్సింది. అల్పులైన వారు వట్టి ఊపిరివై ఉన్నారు, గనులైన వారు మాయా స్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోతారండి.
త్రాసులో వారందరూ తేలిపోవుదురు. వట్టి ఊపిరి కన్నా అలయక ఉన్నారు.
దేవుడు త్రాసు పెడితే అందులో మనం తేలిపోతామండి. ఎందుకంటే మన నీతి ఎటువంటిది?